నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం పరిధిలో గల పాల్దా గ్రామంలో పనుల జాతరలో భాగంగా 12 లక్షల రూపాయల అంచనా వ్యయంతో నూతనంగా చేపడుతున్న అంగన్వాడీ భవన నిర్మాణానికి శుక్రవారం జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డితో కలిసి ఎమ్మెల్యే భూపతి రెడ్డి శంకుస్థాపన చేశారు. డిచ్పల్లి మండలం ముల్లంగి గ్రామంలో ఉపాధి హామీ పథకం కింద పెద్ద ఒడ్డెన అనే రైతుకు మంజూరు చేసిన పశువుల కొట్ట నిర్మాణానికి కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పాల్దా గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన గ్రామీణ ప్రాంతాలను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు తమ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల రూపాయలతో పనుల జాతర కార్యక్రమం నిర్వహిస్తుందని తెలిపారు. నూతన గ్రామ పంచాయతీ భవనాలు, పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పన పనులు, డ్రైనేజీలు, సోక్ ఫీడ్స్, అంగన్వాడీ భవనాలు, పశువుల కొట్టాలు, కోళ్ల ఫారాలు, గొర్రెల షెడ్లు వంటి అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు. సమాజంలో నిరుపేదలు కూడా గౌరవప్రదమైన జీవనాలు వెల్లదీయాలని రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం అందిస్తున్నామని, అర్హులైన కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నామని అన్నారు. ప్రజలు వాస్తవాలను గుర్తించాలని, తమ ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని కోరారు. కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఆయా వర్గాల అభ్యున్నతి కోసం ప్రభుత్వం అనేక నూతన కార్యక్రమాలు, పథకాలను అమలు చేస్తుందన్నారు. కొత్తగా రూపొందించిన భూభారతి చట్టంలో అప్పీల్ వ్యవస్థతో పాటు సాదా బైనామా, పిఓటి భూములకు సంబంధించిన సమస్యలను సైతం పరిష్కరించేలా మార్గదర్శకాలను చేర్చిందని తెలిపారు. లబ్ధిదారులైన మహిళా సంఘాల సభ్యులకు ఇందిరమ్మ ఇంటి నిర్మాణాల కోసం సెర్ఫ్ మెప్మాల ద్వారా రాష్ట్రంలోనే అత్యధికంగా నిజామాబాద్ జిల్లాలో రూపాయలు 50.95 కోట్ల రుణాలు మంజూరు చేశామని వివరించారు. పనుల జాతర కార్యక్రమంలో భాగంగా గ్రామాలలో ఉపాధి హామీ పథకం కింద నిర్దేశించిన పనులను విరివిగా చేపడుతూ గ్రామాల అభివృద్ధికి బాటలు వేసుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో Nizamabad market committee chairman Muppa Gangareddy, DRDO Sayagoud, జిల్లా పంచాయతీ అధికారి శ్రీనివాసరావు, స్థానిక అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మనదంటే పాత గ్రామం కాబట్టి, కానీ ఇప్పుడు కొత్త గ్రామ పంచాయతీ కూడా అయినాయి. చాలా తాండాలు మనకి 70 తాండాల దగ్గర కొత్త గ్రామ పంచాయతీలు అయినాయి. ఇంకొక చిన్న చిన్న విలేజ్లు కూడా చాలా ఇప్పుడు మనకు శ్రీనగర్ లాంటి చాలా గ్రామాలు కూడా కొత్తగా గ్రామ పంచాయతీలు అయినాయి. దగ్గర దగ్గర ఇంకొక అంటే 100 గ్రామ పంచాయతీల దాకా మనకు కొత్తగా ఏర్పడ్డాయి. అది ఎప్పుడు ఏర్పడ్డాయి? 2015-16లో ఏర్పడ్డాయి. అయినా కానీ ఇప్పటివరకు కూడా చాలా గ్రామాలలో గ్రామ పంచాయతీలు లేవు. ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దగ్గర దగ్గర మరి ఈ స్కీమ్లోనే పనుల జాతర కార్యక్రమంలో 14 గ్రామ పంచాయతీలు మనకు శాంక్షన్ అయ్యాయి. గతంలో ఇంతకుముందు ఒక 25 గ్రామ పంచాయతీలు మనము లాస్ట్ ఇయర్ మన ఫౌండేషన్ కూడా వేసుకున్నాం. చాలా మటుకు అయిపోయినాయి, కొన్ని ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఒకటో రెండో మూడో కొంచెం అక్కడక్కడ కొంచెం ల్యాండ్ ఇష్యూ ఉన్నట్టు వల్ల స్టార్ట్ కాకపోవచ్చు. కానీ అంటే ఇవాళ ఉద్దేశం అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీలు ఉండాలన్నది. తర్వాత చిన్న స్కూల్ టాయిలెట్స్, మీకు తెలుసు స్కూళ్ళల్లో పిల్లలు ఉన్నారు, స్కూల్లో టీచర్లు ఉన్నారు, మరి గదులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ బేసిక్ నీడ్స్ లేకుండే. బేసిక్ నీడ్స్ అంటే టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిసిటీ, ఇట్లా లేకుంటే స్కావెంజర్ లేకపోవడము, ఒక్కోసారి అటెండర్ లేకపోవడము, లేకుంటే స్కూల్ బిల్డింగ్ ఉంటే దానికి డోర్లు విండోస్ లేకపోవడము, పెచ్చులు ఊడిపోవడం, ఇవన్నీ ఉండే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలల కింద మరి అక్కడ చదువుకున్న పిల్లల తల్లిదండ్రులు కూడా అందులో మెంబర్ ఉండాలని చెప్పి మనము దాంట్లో డ్వాక్రా సంఘాల నుండే సిఎల్ను వాళ్ళని కానీ అక్కడ పెట్టి మనకు చైర్మన్గా పెట్టి, హెడ్ మాస్టర్ చైర్మన్గా పెట్టి మనం 1200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ స్కూల్ టాయిలెట్స్ కొరకు దగ్గర దగ్గర అంటే హార్టికల్చర్ కొరకు గుంతలు తవ్వడానికి ఒక 15 వర్క్స్, మ్యాజిక్ సోక్ పిట్స్ ఇండివిజువల్గా ఒక 156 మందికి వచ్చినాయి. అంగన్వాడీ బిల్డింగ్స్ ముఖ్యంగా ఇవాళ ప్రభుత్వం ఒక నిర్ణయం ఏంటంటే ప్రతి విలేజ్లో అంగన్వాడీ స్కూళ్ళు ఉండాలి కంపల్సరీ, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది. సో దగ్గర దగ్గర ఈ యొక్క స్కీమ్లోనే మనకు 33 అంగన్వాడీ స్కూల్స్ స్టార్ట్ అయిన ఇవాళ 33 అంగన్వాడీ స్కూల్స్ కూడా అన్ని జాగాలలో మేము అన్ని జాగాలో వెళ్ళలేం కాబట్టి ఇలా పాల్దా, తిరువనపల్లి, మరి మనకు అశోక్ ఫారం మనం పోతున్నాం. కానీ మొత్తం 33 అంగన్వాడీ స్కూల్స్ ఇవాళ మరి స్థానికంగా ఉన్నటువంటి జైలు అంటే ఎక్స్క్లూడ్ మన ఏమంటారు అసిస్టెంట్ ఇంజనీర్లు ఏది పంచాయతీరాజ్కి సంబంధించిన వాళ్ళు ఇలా ముగ్గు పోస్తారు అన్ని గ్రామాల్లో. అంటే ఈ వర్క్స్ అన్ని కూడా ఇవాళ స్టార్ట్ అవుతాను. 33 అంగన్వాడీ స్కూల్స్ ఒకటే రోజు స్టార్ట్ చేస్తాం మేము. క్యాటిల్ షెడ్స్ 156, మరి పోల్ట్రీ షెడ్స్ 8, గోట్ షెల్టర్స్ 11, తర్వాత కాంపోస్ట్ పిట్స్ 3. ఇట్లా అంటే ఇప్పుడు చిన్న చిన్న పనులే కావచ్చు, కానీ ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు అది చాలా ఉపయోగం ఉంటుంది. మళ్ళీ మీరు సొంత డబ్బులతో పెట్టుకుంటే ఎన్ఆర్జీఎస్లో మళ్ళీ డబ్బులు వచ్చేస్తాయి. సరే, కొంచెం ఏదైనా డేటా ఎంట్రీలో ప్రాబ్లం ఉండి ఇంకా ఏదైనా కొంచెం డిలే అయ్యి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం ప్రభుత్వం ఈ చిన్న చిన్న పనుల మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంది కాబట్టి, ఒక డ్రైవ్ తీసుకుంటుంది కాబట్టి తప్పకుండా మీరు ముందుకు రండి, ఇంకా ముందు ముందు అన్నీ కూడా చేసుకోవచ్చు. అంటే ఈ విధంగా అంటే రూరల్ నీడ్స్, గ్రామీణ ప్రాంతాల అవసరాలను బట్టి మరి వాళ్ళ మనము అభివృద్ధి కార్యక్రమంలో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ కానీ కృతనిశ్చయంతో ఉన్నది వాస్తవం ఇలా మనకు తెలుస్తూ ఉంది.
ఇప్పుడు మెటీరియల్కి సంబంధించిన చిన్న చిన్న పనులు చేసుకుంటే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు అది మీ ఊరా? ఇంతకుముందు ఎక్కడికి వెళ్ళాను నేను? ముల్లకి వెళ్ళాను. వాళ్ళు అన్నారు డబ్బులు రావు కదా ఇమ్మీడియట్గా అని అన్నారు. సార్ డబ్బులు రావు అని అంటే ఒకవేళ నేను కట్టుకున్నాను అనుకోండి, నేను ఏపీఎల్ కదా, ఎబో పావర్టీ లైన్ కదా, ఉద్యోగం ఉంది కదా, నేను కట్టుకుంటే నాకు ఎప్పటికీ రావు, వాళ్ళకి 2 నెలల కన్నా వస్తాయి కదా. సొంత కట్టుకున్న దానికంటే లాభమే కదా. సో ఒక్కొక్క కుటుంబానికి ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఆ గోట్ షెల్టర్కి 1,00,000 రూపాయలు వస్తున్నాయి, పౌల్ట్రీ షెడ్కి 3 లక్షల రూపాయలు వస్తున్నాయి, క్యాటిల్ షెడ్కి బర్రెలు కట్టేసుకునేందుకు 1,00,000 రూపాయలు వస్తాయి. సో ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాం మేము. సో వీటన్నిటికి సంబంధించి ఈజీఏ స్టాఫ్తోనే ఆల్రెడీ ఒకసారి మాట్లాడి వాళ్ళకు అవగాహన వచ్చేటట్టు ఎస్టిమేట్ ఎంత ఉంది, ఏముంది అనేది మాట్లాడి వాళ్ళకి అవగాహన వచ్చేటట్టు చెప్పినాం. ఇప్పుడు గ్రామాలలో కూడా అవగాహన వచ్చేటట్టు ఇవాళ నుండి ఆల్రెడీ స్టార్ట్ చేసినాం, బట్ ఇవాళ నుండి పెద్ద మొత్తం లోపల ముందుకు తీసుకెళ్తాం. మీరు కట్టుకోండి, బెనిఫిషరీ పెట్టుకోవాలి డబ్బులు.
అవి డబ్బులు మేము రికార్డ్ చేసిన తర్వాత ఆర్డర్గా వస్తాయి. ఇప్పటికీ మార్చి 20 దాకా వేసినాయి వచ్చినాయి కదా, నెక్స్ట్ ఏప్రిల్ మే అట్లా అవ్వకుండా పోతూనే ఉంటాయి. అంటే మీరు కట్టుకున్నాక ఏదో ఒక రోజు డబ్బులు అయితే వస్తాయి. బట్ చాలా ఉపయోగపడేటి. ఉపాధి హామీ అని అంటే వెంటనే మనం ఏమనుకుంటాము, వెళ్ళి మామూలుగా మనుషులు పని చేసేది అనుకుంటాం. అట్లే కాకుండా ఈ చిన్న పనులు అన్నీ కూడా ఉన్నాయి, మీ అందరికి కూడా ఉపయోగపడేటి. సో ఈ లిస్టు పనులేంటి, ఒక్కొక్క పని లోపల ఎంత పని దినాలు ఉంటాయి, వేజ్ పేమెంట్ ఎంత, మెటీరియల్ పేమెంట్ ఎంత, ఒక షీట్ తయారు చేసి గ్రామాలకు పంపిస్తాం సార్. దానికి అవేర్నెస్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ద్వారా, అధికారుల ద్వారా చేసి మనకు ఫిబ్రవరి మార్చి దాకా వేరే పనులు స్టార్ట్ అయ్యేందుకు టైం ఉంది. అప్పటిదాకా వీటి మీద చేసి ఈ డబ్బులను కూడా మనము ఈజీఎస్ నుండి గ్రామాలకు వచ్చేటట్టు చేసుకునే అవకాశం ఉంటుంది.